ఓం శ్రీమాత్రే నమః. హాయ్ అండి, SYAMALA COOKING AND RANGOLI ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం కదా, నెలగంట ముగ్గు అయితే వేసుకున్నాను. అది ఎలా వేసానన్నది వీడియో అయితే పెడుతున్నాను, చూడండి. చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మా వాకలి గచ్చు కాదండి, అందుకే మీకు అంత క్లియర్గా నీట్గా చూపించలేకపోతున్నాను. ముగ్గు అయితే చాలా అందంగా వేస్తున్నాను, కానీ సరిగ్గా కనిపించట్లేదు, నాకే ఇబ్బంది అనిపిస్తుంది. అయినా సరే కష్టపడి వేసాను కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూస్తారు అని పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసేయండి, ఓకేనా? ఇకపోతే మ్యూజిక్ యాడ్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎలాగో శుక్రవారం కాబట్టి మహాలక్ష్మి అష్టకం అయితే పాడుకుంటాను, వినేసేయండి. ఓం శ్రీమాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఫలస్తుతి. మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మిర్భవేన్నిత్యం ప్రసన్నవరదా శుభ. ఈ మహాలక్ష్మాష్టకం స్తోత్రాన్ని రోజుకి ఏకకాలే పఠేన్నిత్యం ఒక్కసారి చదువుకుంటే మహాపాప వినాశనం అటండి. ద్వికాలం యహ పఠే నిత్యం రెండుసార్లు చదువుకుంటే ధనధాన్య సమన్విత ధనధాన్యాలు సమకూరుతారంట. త్రికాలం యహ పఠే నిత్యం అంటే మహాశత్రు వినాశనం, శత్రువులే లేకుండా పోతారంట అని ఫలశ్రుతి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.
నా మహాలక్ష్మి అష్టకం పూర్తయ్యేసరికి ముగ్గు కూడా పూర్తయిపోయింది కదా. ఎలా ఉందండి ముగ్గు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చుట్టూతా మనం బార్డర్లు అయితే వేసేసుకుందాం. ముగ్గు వేసిన తర్వాత బార్డర్ లైన్ కూడా వేస్తేనే ఆ ముగ్గుకి నిండుదనం వస్తుంది అనమాట. చూసారు కదా ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వావ్, నాకైతే చాలా నచ్చిందండి. అదే గచ్చు మీద కానీ ఇంకా ఏమైనా బ్లాక్ దాని మీద కానీ వేస్తే ఇంకా అందంగా కనిపించేదని అనిపించింది. కానీ ప్రస్తుతానికి ఈ మట్టి నేల మీదే వేయగలను నేను. అది కూడా గతుకులు గతుకులు అయిపోయింది వర్షానికి, ఏమనుకోవద్దు. ఓకే, నా కలర్స్ నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను కదండి, ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను అమ్మాజీ మాట ఛానల్లో. ఒకసారి వీలుంటే చెక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.